నమస్తే, N S B news స్వాగతం. ఒంగోలు కలెక్టరేట్ వద్ద తమకు న్యాయం చేయాలని ఒంగోలుకు చెందిన ఈదా జాస్మిన్ అనే మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. అధికార పార్టీకి చెందిన కొంతమంది తమ స్థలాన్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నారని, తనకు న్యాయం చేయాలని ఆమె కన్నీటి పర్యంతం అయింది. ఈమెకు దళిత హక్కుల పోరాట సంఘం అధ్యక్షులు చప్పిడి రవిశంకర్ అండగా నిలిచారు. ఒంగోలులోని కలెక్టర్ ఆఫీసు ముందు దళిత హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేశారు. దళిత హక్కుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చప్పిడి రవిశంకర్ మాట్లాడుతూ, ఒంగోలు నగరం నెహ్రూ కాలనీలో ఎస్సీ మాలా కులానికి చెందిన ఈదా జాస్మిన్ భర్త విజయ్ గత ఇరవై సంవత్సరాల నుండి ప్రభుత్వ భూమి డీకే నందు నివాసం ఉంటున్నారు. భూమికి ఇంటి పన్ను, కరెంటు బిల్లు కూడా, కుళాయి పన్ను కూడా ప్రభుత్వానికి చెల్లిస్తున్నారు. అయితే ఇటీవల టీడీపీ నాయకులైన పసుపులేటి శ్రీను అయితే టీడీపీ నాయకుడు పసుపులేటి శ్రీను అనే బిల్డర్ స్థలం మాది అని ఖాళీ చేయమని గత ఇరవై సంవత్సరాల నుండి ఇబ్బంది పెడుతున్నాడని వారు ఆరోపించారు. పసుపులేటి శ్రీను ఆయనకున్న పలుకుబడితో కొంతమంది ఒంగోలు మున్సిపల్ నగర ప్లానింగ్ ఉద్యోగులతో ఇళ్లు వేసుకుని నివాసం ఉంటున్న ఆమెను మగవాడు లేని సమయంలో వచ్చి నోటీసులు ఇచ్చి ఇల్లు కూలగొడతాము వెళ్లిపోండి అని బెదిరిస్తున్నారని వారు అన్నారు. వీరికి మున్సిపల్ అధికారులు కూడా ఒత్తాసు పలుకుతున్నారని ఆరోపించారు. వారిని స్థలం నుండి వెళ్లగొట్టి అపార్ట్మెంట్ కట్టాలని ఉందని, స్థలం కబ్జా చేసి పెద్ద అపార్ట్మెంట్ నిర్మించుకోవచ్చని కొంతమంది మున్సిపల్ ఉద్యోగులతో కుమ్మక్కై పసుపులేటి సీను మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారని జాస్మిన్ ఆవేదన వ్యక్తం చేస్తుంది. కావున ప్రకాశం జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు విచారణ చేసి తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో Kanamala Jayakumar, S K Jilani, C H Sampath Kumar, Yesudasu, M Vijay, Jasmine, M Vijayakumari, Mariyamma, Jhansi, Papamma తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చప్పిడి రవిశంకర్, దళిత హక్కుల పోరాట సంఘ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఒంగోలులోని కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఎస్సీ మాలకులానికి చెందిన ఈ జాస్మీను వాళ్ళు హోటల్లో పనిచేస్తూ నెహ్రూ కాలనీలో ప్రభుత్వ భూమిలో గత ఇరవై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. అయితే ఆ భూమికి మున్సిపాలిటీలో పన్ను కడుతున్నారు, కుళాయికి పన్ను కడుతున్నారు, ఆ ఇంటికి ఆ ఖాళీ స్థలంలో ఇల్లుంటే ఇంటికి కూడా పన్ను కడుతున్నారు. అయితే మున్సిపల్ ప్లానింగ్ అధికారులు ఆడ పనిచేసేది బి పి వెంకట పాతూరి వెంకట్రావు, అదేవిధంగా దీనికి సంబంధించిన వీరి మీద పసుపులేటి సీను అనే టీడీపీ నాయకుడు ఆయన ఈ ఇల్లుని తీసే ధ్వంసం చేసేసి అక్కడున్న స్థలంలో పెద్ద అపార్ట్మెంట్ కట్టి ఆయన రియల్ ఎస్టేట్ అంట అపార్ట్మెంట్ కట్టి పేద స్థలాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. అయితే గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళ మీద ఆయన విపరీత- విపరీతమైన మున్సిపల్ ప్లానింగ్ ఆ కింద స్థాయి ఉద్యోగస్తులతో నోటీసులు పంపిస్తూ, అది మున్సిపల్ కమిషనర్ గారికి తెలియదు, వీళ్ళ ప్లానింగ్ వాళ్ళు చెప్పి వాళ్ళు దొంగ స- దొంగ నోటీసులు పంపించేసి వీళ్ళని టార్చర్ చేస్తూ మీరు ఖాళీ చేయండి, లేకపోతే బుల్డోజర్ తెచ్చి మేము ఆయన కూల్ చేస్తాం, లేకపోతే మీరు కూల్ చేయకపోతే మీ డబ్బులే మీరు మా పైన ఫైన్ కట్టాలని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. అయితే మేము ఈ విషయాన్ని ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి మేము ఈ విషయాన్ని చేరవేయడానికి మేము ఇక్కడ నిరసన తెలియజేసాము. ఇప్పుడు వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం. మేము ప్ర- ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని పత్రికాముఖంగా మేము కోరుతుంది ఏంటంటే, అయ్యా మేము పేదలైన మేము మేము రోజు పని చేసుకుంటేనే మాకు లెక్కాడదు ఒక్కాడదు, మా భూమిని మా ఇల్లుని కబ్జా చేయాలని చూస్తున్న పసుపులేటి సీన్ మీద, అదేవిధంగా ఆయనకు సహకరిస్తున్న కొమ్ము కాస్తున్న టౌన్ ప్లానింగ్ ఉద్యోగస్తుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద నమోదు చేసి మాకు న్యాయం చేయాలని, మాకు వారి నుంచి రక్షణ కల్పించాలని చేసి మేము డిమాండ్ చేస్తున్నాం.